కొంచెం తగ్గించేసి కొంచెం తగ్గించి
మీకు ఆరో అధ్యాయంలో చూసినప్పుడు మళ్ళా మళ్ళా మరి ఎలీషా ప్రవక్త గురించి మరి చూస్తున్నాం. మరి గతించిన మూడు మూడు అధ్యాయాల నుంచి మరి ఎలీషా ప్రవక్త చేసే అద్భుతాలు మనం చూస్తున్నాం. ఈ అధ్యాయంలో కూడా మనం చూసినప్పుడు మొదటగా మరి అంతటా ప్రవక్త శిష్యులు ఎలీషా యొద్దకు వచ్చి, ఇదిగో నీ యొద్ద మాకున్న స్థలం ఇరుకుగా ఉన్నది. మరి ప్రవక్తలు ఈ యొక్క ప్రవక్తల దగ్గర శిష్యులు ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అంతకుముందు కూడా ఎలీషా దగ్గర మరి శిష్యులు ఉన్నట్లుగా చూస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ శిష్యులు వచ్చినప్పుడు అక్కడ కూడా శిష్యులు వచ్చారు. ఒక శిష్యుడు చనిపోయినప్పుడు మరి తన భార్య వచ్చినప్పుడు ఎలీషా దగ్గరికి వచ్చినప్పుడు మరి యొక్క నూనె తెచ్చుకోండి, బాణాలు తెచ్చుకోండి అని చెప్పేసి బాణాలు తీసుకొచ్చిన తర్వాత మరి ఆ నూనె పోసినప్పుడు వాళ్ళ అప్పులు తీర్చడం అనేది మనం చూస్తాము. అంటే ఈయన దగ్గర
కట్టేశారేమో చూడు, కట్టేశారేమో చూడు, వచ్చింది.
ఈ యొక్క ఎలీషా దగ్గర శిష్యులు ఉన్నట్లుగా మనం ఇక్కడ మనం చూస్తున్నాం. మరి శిష్యులు మరి మనవి చేశారు, మాకు ఇరుగ్గా ఉంది, మాకు వేరే స్థలం కావాలన్నప్పుడు వీళ్ళు వెళ్ళి మరి అంటే వేరే ప్లేస్లో ఇల్లు కట్టుకోవడానికి మరి వారు వచ్చారు. మరి వెళ్ళి దూరాలు నరకుండా వెళ్ళినప్పుడు బట్టలు నీళ్ళలో పడిపోవటం, నీటిలో పడిపోయినప్పుడు ఇది మరి నేను ఎరువుగా తెచ్చిన గొడ్డలి, ఇది నాది కాదు అని ఆయనతో చెప్పినప్పుడు మరి ఆయన ఆ నీళ్ళలో ఎక్కడ పడింది అని అడిగితే పలానా చోట పడింది అంటే అక్కడ ఒక కొమ్మ ఒకటి వేస్తే అది తేలటం అనేది జరిగింది. ఇంకా ఒక ఇనుము ఇనుము నీళ్ళలో నుంచి తేలటం, నీళ్ళలో తేలటం అనేది ఆలోచిస్తే ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే అసలు ఇనుము ఎక్కడ అడుగు అడుగు అడుగుకి వెళ్ళిపోద్ది, బురద అంటే బురదలోకి వెళ్ళిపోద్ది, మట్టిలోకి వెళ్ళిపోద్ది. కానీ కానీ ఇక్కడ మరి ఆ దైవజనుడు ఎప్పుడైతే ఆ చెట్టు కొమ్మ ఒకటి వేసాడో వెంటనే పైకి రావడం అంటే ఈయన చేసిన అద్భుతాలు నిజంగా చాలా గొప్పగా ఉన్నాయి. మరి తర్వాత తర్వాత చూస్తే రాజు మరి సిరియా రాజు ఇజ్రాయెల్ యుద్ధం చేయాలని వాళ్ళందరూ కూడా అనుకుని వాళ్ళందరూ కూడా అనుకున్నప్పుడు వీనికి వెంటనే తెలిసిపోవటం, వెళ్ళి వెంటనే ఇజ్రాయెల్ రాజుకు దైవజనుడు తనకు తెలిసిన హెచ్చరికను చేసి స్థలమునకు పంపిన సంగతి తెలుసుకుని వారిని రక్షించాను. ఏ విధంగా అయితే మరి వాళ్ళు వచ్చారు, వచ్చినప్పుడు ముందు ముందుగానే ఈయనకు తెలియ తెలియజేయటం, ఈయనకు తెలియటం, తర్వాత రాజుకు చెప్పటం, వారిని ముందుగానే వారిని వీళ్ళు వాళ్ళకి తెలియకుండా అంటే వాళ్ళు తెలియకుండా వచ్చారు, వాళ్ళకి తెలియకుండా వీళ్ళు వెళ్ళి వాళ్ళని తరగడం అనేది మనం చూస్తున్నాం. ఇక్కడ మరి ఆ స్థలమునకు పంపిన సంగతి తెలుసుకుని వాళ్ళని రక్షించుకొని అలాగూ మాట మాటకి జరుగుతూ వచ్చాను. నిజంగా ప్రవక్తకి మరి ఆ దేశంలో ఉన్న ప్రవక్తకి అక్కడ ఏం జరుగుతుంది అనేది ముందుగానే దేవుడు బయలుపరుస్తున్నాడు.
అంటే ఆ యొక్క ఆ యొక్క ఇజ్రాయేల్ని కాపాడటానికి దేవుడు ప్రవక్తను ఎన్నుకోవడమే కాదు, అక్కడ ఉన్న ప్రజలను కూడా కాపాడటానికి దేవుడు మరి చేసిన ఈ సహాయం. అది కనీసం అంటే వాళ్ళు యుద్ధానికి వస్తున్నారు, మేము అసలు యుద్ధానికి వస్తున్నట్టు కూడా తెలియదు, కానీ ఈయనకి ముందుగానే తెలిసి మరి వాళ్ళందరినీ కాపాడుకోవడం అనేది జరిగింది. ఇది చూసినప్పుడు ఆయన అనుకుంటున్నారు అసలు ఏంటి, అసలు అక్కడ మనలో ఎవరు ఉన్నారా, ఇప్పుడు అక్కడ రాజుకు డౌట్ వచ్చి మనలో ఎవరు ఉన్నారా ఏంటి అని చెప్పేసి తెలిసినప్పుడు లేదు, అక్కడ ఒక ప్రవక్త ఉన్నాడు, ఆ ప్రవక్త ఈ విధంగా చెప్తున్నాడు, నువ్వు మనసులో ఏమనుకుంటే ఇక్కడ ఆయన తెలిసిపోతుంది, ఆయన అక్కడ చెప్తున్నాడు అని చెప్పేసినప్పుడు ఆ వెళ్ళి ముందు ఆ ప్రవక్తను తీసుకురండి అని చెప్పి చెప్పినప్పుడు వాళ్ళందరూ వస్తారు. వచ్చినప్పుడు ఇక్కడ చూస్తే ఇక్కడ యెహోవా మరి అది తర్వాత అతను శిష్యుడు వచ్చి బయటకు వచ్చినప్పుడు చూస్తే వాళ్ళందరూ కూడా ఆ ముట్టడి వేసినట్టుగా మనకి కనబడతా ఉంటది. అయితే ఇక్కడ ఆయన అన్నాడు పదహారవ వచనంలో, అతడు భయపడవద్దు, మన పక్షంలో ఉన్నవాడు వారికంటే అధికుడై ఉన్నాడని చెప్పి యెహోవా మీరు చూసినట్లు దయచేసి వీని కన్నులు తెరవచేయమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా పనివాని కన్నులు తెరవజేసిన కనుక వాడు ఎలీషా చుట్టూ పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేతను నిండి ఉండట చూశాను. ఇక్కడ ప్రవక్త చుట్టూ మరి దేవుడు ఏ విధంగా కంచి వేశాడు అనేది ఇక్కడ చూస్తే నిజంగా మరి పర్వతములు ఉన్నాయంట ఆయన చుట్టూ, ఆ ఆయన చుట్టూ అగ్ని గుర్రముల చేత రథముల చేత నిండి ఉండటం చూశాను. మరి ఇది నిజంగా దేవుడు ఎంతగా మరి తన యొక్క బిడ్డలని, ప్రవక్తల్ని, మరి సేవకుల్ని మరి కాపాడుకుంటున్నాడు అనే విషయాన్ని మనం ఇక్కడ గమనిస్తే మరి పర్వతములు యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నాయని మనం నూట ఇరవై ఒకటో కీర్తనలో చదువుతాం. మరి ఇక్కడ చూస్తే ఈయన చుట్టూ కూడా పర్వతాలు ఉన్నాయంట, పర్వతాలు ఉన్నాయంట, అగ్ని రథములు గుర్రములు ఉన్నాయంట. అంటే ఆయన దేవ అంటే అసలు ఏది కూడా ఆయన ముట్టదు ఇక్కడ అన్న. అందుకనే అన్నాడు, మీరు భయపడవద్దు, మన పక్షం ఉన్నవాడు వారికంటే అధికుడై ఉన్నాడని చెప్పారు. అంటే దేవుని మీద ఈయనకి ఎంత నమ్మకం ఉందో చూడండి. ఒకసారి ఈయన చుట్టూ ఏ విధమైన కంచి వేసి ఉందనేది మనం ఒకసారి మనం చూసినప్పుడు నిజంగా మరి అంటే ఎవరు కూడా ఏమి ఆయన ముట్టుకోలేరు అనేది అర్థమవుతుంది. ప్రతి విషయం కూడా మరి దేవుడు ఆయనతో చెప్తున్నాడు, ముందుగానే బయలుపరుస్తూ దేవుడు అంతగా కాపాడుకుంటున్నాడు అనేది అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ శిష్యులకు కూడా మరి ఈయన ప్రవక్తలు, ఈయన మరి ఏలి ఏలి నుంచి ఏలియా నుంచి ఈయన వచ్చాడు, ఏ ఏలియా నుంచి ఈయన రెండంతల ఆత్మను పొందుకుని వచ్చి మరి అంటే ఏలియా కూడా మరి అలాగే వెళ్ళిపోయాడు. మరి పైకి వెళ్ళినప్పుడు అగ్నిరథములతోనే ఆయన పైకి ఆరోహణ అయినట్టుగా మనకు కనపడుతుంది. ఈయన చుట్టూ కూడా మరి అదే ఉంది. ఈయన శిష్యులు కూడా ఎలా ఉన్నారు అంటే మరి ఈయన శిష్యులు కూడా రేపొద్దున మరి అలాగే ఉండాలి. ఎందుకంటే ఆ వారసత్వం, ఆ అభిషేకం అంటే మరి ఏలియా అభిషేకం ఈయన మీదకి వచ్చింది, ఈయన అభిషేకం కూడా శిష్యుల మీదకి రావాలి అనేది అంటే మరి రావాలి యాక్చువల్గా అయితే, ఎందుకంటే ఈయన అండర్లో ఉన్నారు కాబట్టి. మరి ఈ రోజున మనం కూడా మనం చూసుకుంటే యేసు ప్రభు వారిని చూసుకున్నప్పుడు యేసు ప్రభు వారు కూడా పన్నెండు మంది శిష్యుల్ని ఈ విధంగా మరి తయారు చేసినప్పుడు ఆ శిష్యులు కూడా ఎలా ఉన్నారు అనేది మనం చూస్తే, దేవుడు వారిని కూడా ఎలా ఉన్నారు అనేది ఒకసారి కాదు చూస్తే అపోస్తుల కార్యాల గ్రంథాలు చూసినప్పుడు మరి వారు కూడా మరి యేసు ప్రభు వెళ్ళిపోయిన తర్వాత వారు కూడా మరి అభిషేకాన్ని పొందుకున్నారు ఆత్మచేత. అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయంలో చూస్తే అపోస్తుల కార్యాల గ్రంథం రెండో అధ్యాయం చూసినప్పుడు పెంతెకోస్తు పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడుకుని ఉండి, అప్పుడు వేగముగా వీచిన బలమైన గాలి యొక్క ధ్వని ఆకాశం నుండి అకస్మాత్తుగా వచ్చి అకస్మాత్తుగా వారు కూర్చున్న ఇల్లంతా నిండెను. మరియు అగ్ని జ్వాల వంటి నాలుకలు విభజించబడినట్లుగా వారికి కనబడి వారి ఒక్కొక్కరి మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మ నిండిన వారే ఆత్మ ఆత్మ వారికి వాక్శక్తిని అనుగ్రహించగలది అన్ని భాషల్లో మాట్లాడసాగారు.
విభాగింపబడినట్లుగా
కాబట్టి ఇక్కడ మరి వీళ్ళు కూడా ఎలా ఉన్నారు అంటే దేవుని దేవుడు వెళ్ళిపోయిన తర్వాత నేను పరిశుద్ధాత్మను మీకు ఒక ఆదరణకర్తను మీకు పంపిస్తానని చెప్పి మరి ముందుగా శిష్యులకి మరి యొక్క మరి ఆదరణకర్తను దేవుని యొక్క ఆత్మను మరి వారికి అనుగ్రహించినట్లుగా మనం చూస్తాం. ఆ ఆత్మ వాళ్ళ మీదకి వచ్చినప్పుడు వాళ్ళు శక్తిని పొందుకున్నారంట. మరి వాక్ శక్తిని పొందుకున్న అనుగ్రహించగలిది అన్ని భాషల్లో మాట్లాడారు. అంటే వాళ్ళు ఆ శక్తిని పొందుకొని దేవుని శక్తిని పొందుకున్నారు. వారు అన్ని భాషలతో మాట్లాడి అనేక చోట్లకి వెళ్ళి సువార్త ప్రకటించడం అనేది మనం చూస్తూనే ఉన్నాం. అంటే వీళ్ళెవరు అంటే మరి దేవుని శిష్యులు, మరి దేవుని అభిషేకం. మరి యేసు ప్రభు వారు మరి భూమి మీద ఉన్నంతకాలం మరి అంటే ఆ మూడు సంవత్సరాలు మూడున్నర సంవత్సరాలు ఏ పరిచర్య చేశారో మరి ఆ పరిచర్యను మరి వీరు కొనసాగించడానికి దేవుడు వారిని శిష్యులను అభిషేకించినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. మరి తర్వాత మరి దేవుడు వీరిని ఎలా కాపాడాడు అంటే ఇంతగా మరి దేవుడు అభిషేకించిన శిష్యులను ఎట్లా కాపాడాడు అంటే అసలు మనుషులు ఎలా ఉన్నారు, దేవుడు ఎలా కాపాడాడు అంటే ఐదో అధ్యాయం నుంచి చూస్తే ఐదో అధ్యాయం పద్దెనిమిదవ వచనం పదిహేడవ వచనం చూస్తే ప్రధాన యాజకుడు అతనితో కూడా ఉన్న వారందరూ అనగా సద్దూకయ్యులు తెగవారు లేచి మత్సరముతో నిండుకొని
అనగా సద్దూకయ్యులు తెగవారు మత్సరముతో అపోస్తలులను బలాత్కారముగా పట్టుకొని పట్టణపు చెరసాలలో ఉంచిరి. అయితే ప్రభువు దూత రాత్రివేళ ఆ చెరసాల తలుపులు తీసి వారిని వెలుపలికి తీసుకొని వచ్చి, మీరు వెళ్ళి దేవాలయంలో నిలువబడి ఈ జీవమును గూర్చి గూర్చిన మాటలన్నీ ప్రజలతో చెప్పుడని వారితో అనెను. వా వారా మాట విని తెల్లవారగానే దేవాలయంలోనికి వెళ్ళి బోధించుచుండిరి. ప్రధాన యాజకుడు అతనితో కూడా నున్న వారును వచ్చి మహాసభ వారిని ఇజ్రాయేలీల పెద్దలను అందరినీ పిలువనంపించి వారిని తోడుకొని రండని బంట్రోతులను చెరసాలకు పంపిరి. బంట్రోతులు అక్కడికి వెళ్ళినప్పుడు వారు చెరసాలలో కన కనబడనందున తిరిగి వచ్చి చెరసాల బహు భద్రంగా మూసియుండుటయు కావలి వారు తలుపుల ముందర నిలిచియుండుటయు చూచితిమి గాని తలుపులు తీసినప్పుడు లోపల మాకొకడైనను కనబడలేదని వారికి తెలిపిరి. అంతటా దేవాలయపు అధిపతియు ప్రధాన యాజకులును ఆ మాటలు విని ఇది ఏ ఏమవునో అని వారి విషయమై ఎటూ తోచక ఉండెను.
చాలా అండి. మరి ఇక్కడ చూసినప్పుడు మరి ఈ శిష్యుల్ని మరి బలవంతంగా బలాత్కారంగా పట్టుకొని పట్టణపు చెరసాలలో ఉంచిరి. అయితే ప్రభు దూత రాత్రి వేళ ఆ చెరసాల తలుపులు తీసి వారిని వెలుపలకు తీసుకొచ్చి, మీరు వెళ్ళి దేవాలయంలో దేవాలయంలో నిలబడి ఈ జీవమును గూర్చి మాటలు మాటలన్నీ ప్రజలకు చెప్పుడని వారితో చెప్పెను. మరి ఇక్కడ శిష్యులను మరి దేవు శిష్యులను మరి ఎప్పుడైతే వీళ్ళు మరి అద్భుతాలు చేస్తున్నారు వీళ్ళందరికీ కూడా అక్కడ ఉన్న మరి ప్రధాన యాజకుడికి సద్దూకయ్య పరిసయ్యులు వీళ్ళందరూ కూడా మరి వాళ్ళకి ఏం చేయాలో తెలియక మరి వీళ్ళందరూ తీసుకెళ్లి వీళ్ళని తీసుకెళ్లి చెరసాలలో ఉంచినప్పుడు దేవుని దూత మరి ఈ విధంగా మరి వాళ్ళని చెరసాల నుంచి తీసుకురావటం అనేది మనం ఇక్కడ చూస్తాం. నిజంగా దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే ఆయన పరిచర్య చేసే వాళ్ళని దేవుడు ఏ విధంగా మరి కాపాడుతున్నాడు అంటే మరి ఇక్కడ వాళ్ళు చేస్తున్న వచ్చి మళ్ళీ మీరు వెళ్ళి మళ్ళా దేవాలయంలోకి వెళ్ళి మళ్ళా మరి ప్రకటన చేయండి, ఈ జీవమును గురించిన మాటలు ప్రజలతో చెప్పుడని చెప్పాను. నిజంగా అంటే మరి సత్యాన్ని బోధించే వాళ్ళకి ఈ జీవమును అంటే దేవుని యొక్క అంటే దేవుని యొక్క జీవాన్ని గురించి బోధించే వాళ్ళు మరి దేవుడు ఏ విధంగా కాపాడుతున్నాడు అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. అంటే ఆయన శిష్యులు అంటే శిష్యులుగా మరి దేవుని ఆత్మ కలిగి ఉన్నవారు మరి ఏ విధంగా దేవుడు కాపాడుతున్నాడో మరి వీళ్ళందరూ కూడా తర్వాత ఈ తర్వాత ఈ అధ్యాయం అంతా కూడా మరి అదే ఉంటుందండి. తర్వాత తర్వాత మళ్ళీ వీళ్ళని తీసుకెళ్లారు, కొట్టారు. ఆఖరికి వచ్చేసరికి వీళ్ళు అన్నారు ప్రతిదినము దే దేవుడి నామాన్ని అసలు ఉచ్చరించొద్దని కూడా చెప్పారు. మరి నలభై వచనంలో చూస్తే వారు అతని మాటలను నమ్మించి అపోస్తులను పిలిపించి కొట్టించి యేసు నామను బట్టి బోధింపుకుడని ఆజ్ఞాపించి వారిని విడుదల చేసిరి.
చేసి నామము కొరకు అవమానం పొందుటకు పాత్రులమని పాత్రులని ఎంచబడినందున వారు సంతోషించుచు మహాసభ ఎదుట నుండి వెళ్ళి
ఆ నామం కొరకు అవమానం పొందుట పొందుటకు పాత్రలమని ఎంచబడినందున వారు సంతోషించుచు మహాసభ ఎదుట నుండి వెళ్ళిపోయి ప్రతిదినము దేవాలయంలో ఇంటింట మానక బోధించు యేసుక్రీస్తును ప్రకటించుచుండెను.
మానక బోధించు యేసుక్రీస్తు
కాబట్టి దేవుణ్ణి ప్రకటించడానికి వాళ్ళు ఎక్కడ వెనకాడలేదు. కొట్టారు, చెరసాల్లో వేయించారు, ఎన్ని ఇబ్బందులు పెట్టినా కానీ మరి దేవుని మాటలు ప్రకటించడానికి అదే వాళ్ళు గొప్ప భాగ్యంగా ఎంచుకొని మరి ఈరోజు మరి వాళ్ళ వాక్యాన్ని బోధించారు.
క్రీస్తు
కాబట్టి ఈరోజు మరి ఇంతగా మరి క్రైస్తవత్వం అనేది మరి రావడం అనేది జరిగింది. మరి అలాగే మరి పేతురు విషయంలో కూడా చూస్తే మరి పేతురును కూడా మరి చెరసాలలో వేసినప్పుడు మరి పన్నెండో అధ్యాయంలో మరి చూసినప్పుడు పదకొండవ వచనము, పేతురుకు తెలివచ్చి ప్రభు ప్రభు తన దూతను పంపి హేరోదు చేతుల నుండి యూదుల ప్రజలకు నాకు కావాల్సి
యూదులను ప్రజలు నాకు చేయనుద్దేశించిన వాటన్నిటి నుండి నన్ను తప్పించి ఉన్నాడని ఇప్పుడు నాకు నిజముగా తెలియనని అనుకొనెను.
అనుకోను అనుకోను మరి ఇక్కడ కూడా మరి పేతురును చెరసాలలో వేసినప్పుడు ఏ విధంగా మరి దేవుడు కాపాడాడు అంటే చెరసాల సంకెళ్ళు కూడా చెరసాలలో వేసినప్పుడు మరి సంకెళ్ళు కూడా ఆగలేదు, తలుపులు ఆగలేదు, సంకెళ్ళు ఆగలేదు, ఏది కూడా అదే ప్రభు ముందు మరి అంటే వీళ్ళు అంటే దేవుని యొక్క శిష్యులకి మరి దేవుడిచ్చిన ఘనత అనేది మనం చూస్తున్నాం. అందుకనే మనల్ని కూడా అంటారు మీరు నా శిష్యులై ఉండుడి అనేసి. అంటే మనల్ని కూడా దేవుడు మరి ఏ విధంగా కావాలనుకుంటున్నాడు, మనం శిష్యులంగా ఉండాలి అంటే దేవుని మరి దేవుని కొరకు నిలబడాలి అంటే మరి మనం కూడా ఇందాక మరి మరి ఈ రోజంతా కూడా మరి ఆత్మచేత నింపబడాలని, మరి ఆరాధన అంతా కూడా మరి దేవుని ఆత్మచేత నింపబడాలని, అన్ని భాషలు మాట్లాడాలి, మరి అన్ని వరాలన్నీ కావాలని చెప్పేసి ఇందాక మరి దేవుడు మరి ఆరాధనలో మరి మరి వినుం గారితో మనం ఈరోజు మరి మాట్లాడారు. మరి మనం మనం కూడా మరి స్వీకరించి మరి ఆ మాటలను బట్టి మరి ఇప్పుడు ఈ రోజు కూడా మరి దేవుడు చెప్తున్నాడు అంటే మరి దేవుని ఆత్మ పొందుకున్న వాళ్ళని దేవుడు ఎలా కాపాడుతున్నాడు, ముందుగా ఏ విధంగా అయితే తన ఇప్పుడు ఎలీషాను చూసినప్పుడు తన దేశాన్ని కాపాడుకున్నాడు. మరి మనం కూడా మరి అలాంటి దేవుని ఆత్మను పొందుకున్నప్పుడు దేవుడు మనల్ని కాపాడటమే కాదు కానీ మన కుటుంబాలకు కూడా ముందుగానే హెచ్చరికలు చేస్తూ, అంటే ఏ ఆపద వచ్చినా కానీ ముందు మనకు తెలియజేస్తూ మన కుటుంబాలను కాపాడుకోవాలని, అంటే కాపాడుకోవడానికి దేవుడు మనకు ముందుగానే తెలియజేస్తూ ఉంటాడు అనేది మనం కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే చాలా విషయాలు మరి ఇలాంటి విషయాలు చాలా ముందుగానే తెలియజేసిన విషయాలు మరి చాలా చాలాసార్లు ముందర అందరూ చాలా మంది మీరు ఇట్లా ఉన్నావేంటి అట్లా ఉన్నావేంటని ఎలా చెప్తారు అంటే అది దేవుని ఆత్మ చేత నింపబడినప్పుడు మరి దేవుడు తెలియజేస్తాడని దేవుడు తెలియజేసినప్పుడు మరి చెప్పగలుగుతున్నారు. కాబట్టి మనం కూడా మరి ఆ విధంగా ఎప్పుడైతే మరి దేవుని ఆత్మ చేత నింపబడినప్పుడు మన కుటుంబం గురించి ఏ ఆపద వస్తుంది ఆపద వస్తుంది అన్నప్పుడు దేవుడు ముందుగానే తెలియజేస్తూ హెచ్చరిస్తూ మన కుటుంబాన్ని కాపాడుకోవడానికి, మన కుటుంబం చుట్టూ కంచి వేయడం వేసుకోవడానికి కూడా మరి దేవుడు మనకు కూడా సహాయం చేస్తాడు. కాబట్టి మనం ఎలా ఉండాలంటే దేవుని శిష్యులుగా మరి ఈరోజు మరి ఆ శిష్యులకి దేవుని శిష్యులుగా మనం ఉండాలని మరి ఈరోజు మరి దేవుడు మనతో మాట్లాడుతూ మాట్లాడుతారు. ఎందుకంటే ఆరాధన నుంచి కూడా మరి దేవుడు ఆత్మచేత నింపబడాలి అనేది మరి దేవుడు ఈరోజు మన సంఘంతో మాట్లాడుతున్నప్పుడు మనం కూడా దేవుని ఆత్మ కొరకు కనిపెట్టుకోవాలి. ఎందుకంటే దేవుని యొక్క అపోస్తుల కార్యాల్లో మరి వాళ్ళందరూ కూడా మరి ఏకమనసుతో దేవుని దగ్గర కనిపెట్టుకున్నారు. పది రోజులు మేడగది అనుభవం అంటే మరి అందరూ కూడా కనిపెట్టుకున్నారు. దేవుని ఆత్మచేత నింపబడాలని ఒకే చోట కూడుకుని అందరూ కూడా ఎప్పుడైతే మరి కనిపెట్టుకున్నారో దేవుని ఆత్మ వారి మీద వచ్చింది. కాబట్టి ఈ విధంగా మనం దేవుని దగ్గర కనిపెట్టుకోవాలి. ఎందుకంటే దేవుని ప్రత్యక్షత మనకు కావాలి, దేవుని స్వరం మనం వినాలి, దేవుడు మనతో మాట్లాడాలి అని అనుకున్నప్పుడు మరి దేవుని కొరకు మనం కనిపెట్టుకోవడం అనేది కనిపెట్టుకుంటే మరి దేవుడు తన ఆత్మను మనమై కుమ్మరించడమే కాక మనల్ని కూడా దేవుడు నిలబెడతాడు. ఎందుకంటే దేవుని మరి పని చేయాలి ఎందుకంటే మరి ఇక్కడి నుంచి మరి అనేక మంది శిష్యులు వెళ్ళాలి అనేది మరి ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు మరి విశ్వాసులుగా కాకుండా అందరూ కూడా పరిచయం చేయాలని ముందు నుంచి మరి చెప్తా ఉన్నారు. అంటే మరి ఇది మరి మనకు పెట్టిన పేరు కూడా అదే, మరి ఇంటర్నేషనల్ మినిస్ట్రీస్ అంటే మనం చేయడం కాదు, కానీ మన తర్వాత పిల్లలు పిల్లలు మరి యవనస్తులు మరి ఈ విధంగా తయారవ్వాలి అనేది మరి మరి దేవుని సంకల్పం. కాబట్టి అందరం కూడా మరి ఈ రోజు మరి దేవుని ఆత్మచేత నింపినప్పుడు దేవుడు మరి ఈ విధంగా ఆయన వరాలు అన్నీ మనకి మన శిష్యులకి ఏ విధంగా అయితే మరి అభిషేకించాడు ఆ విధంగా మనల్ని కూడా అభిషేకించాలని మరి చూసిన. ఎందుకంటే అప్పుడు తర్వాత పౌలు శిలల విషయాలు కూడా చూసినప్పుడు వారు కూడా ఏ విధంగా ఉన్నారంటే మరి ప పదహారో అధ్యాయంలో ఇరవై మూడవ వచనం చూస్తే వారు చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాల్లో వేసి భద్రంగా కనిపెట్టవలని చెరసాల నాయకులు ఆజ్ఞాపించెను.
భద్రంగా కనిపెట్టవలెనని చెరసాల
అతడు అట్టి ఆజ్ఞ పొంది వారి లోపలికి చెరసాలలో తోసి వారి కాళ్లకు బొండ వేసి బిగించెను.
బొండ వేసి బిగించెను.
అయితే మధ్యరాత్రి వేళ పౌలు సీలలు దేవుని ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి.
ఖైదీలు వినుచుండిరి.
అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపం కలిగెను, చెరసాల పునాదులు అదిరెను. వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడెను.
తలుపులన్నీ తెరుచుకొనెను. అందరి బంధకములు
అంతలో చెరసాల నాయకుడు మేల్కొని మరి చెరసాల తలుపులను తెరిచి ఉన్నట్టు చూసి ఖైదీలు పారిపోయారనుకుని కత్తి దూసి తన్ను తాను చంపుకొని పోయారు. మరి ఇక్కడ కూడా చూస్తే మరి పౌలు శీల కూడా మరి ఏ విధంగా మరి చెరసాలలో పెట్టినప్పుడు దేవుడు వాళ్ళు దేవుని ప్రార్థించినప్పుడు దేవుణ్ణి కీర్తనలు పాడినప్పుడు మరి పునాదులే కదిలిపోయినాయి. అంటే దేవుని మరి అంటే దేవుని ఆత్మ కలిగినప్పుడు, దేవుని నిజంగా మరి హృదయపూర్వకంగా స్తుతించినప్పుడు మరి ఏ విధంగా అయితే ఇక్కడ పునాదులు కదిలిపోయినాయో, మరి చెరసాల పునాదులు కదిలిపోవటం కాక అందరూ కూడా అందరు బంధకాల నుంచి అంటే ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళు విడిపించబడిపోయారు. అందరు బంధకాల నుంచి విడిపించబడ్డారు విడిపించబడ్డారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఎవరు మరి చెరసాల నుంచి బయటకు వెళ్ళారు. అన్ని ఊడిపోయినాయి, తెగిపోయినాయి, అందరూ అక్కడే ఉన్నారు. ఎందుకంటే ఈయన గవ్వ ఈయన కత్తి తీసి తీసి గవ్వ వాళ్ళని చంపేద్దామని చూస్తున్నాడు కానీ కానీ అందరూ అక్కడే ఉన్నట్టు అంతలో చెరసాల నాయకుడు మేల్కొని చెరసాల తలుపును తెరిచి ఉండి చూసి ఖైదీలు పారిపోయిను పారిపోయారు అనుకుని కత్తి దూసి తన్ను తాను చంపుకొని పోయాను. అప్పుడు పౌలు, నీవు ఏ హాని చేయవద్దు, మేమందరం ఇక్కడే ఉన్నామని బిగ్గరగా చెప్పాను. కాబట్టి అంటే తప్పు జరిగింది కాబట్టి ఆ అధికారి ఆయన ఆయన చంపేసుకుంటే సిద్ధపడిపోయాడు. కానీ మరి ఆ టైంలో కూడా మరి సువార్త చెప్పి తన కుటుంబాన్ని అందరినీ రక్షణలోకి నడిపించాడు పౌ మరి పౌలు గారు. కాబట్టి ఈ విధంగా అంటే ఎలాంటి వారిని దేవుడు కాపాడుతున్నాడంటే ఆ యొక్క అక్కడ రక్షణ ఎవరికి వచ్చిందంటే అధికారికి మరి ఆ రక్షణ కుటుంబం అంతా కూడా రక్షించబడినట్లుగా మరి పౌలు గారు అక్కడ మరి సువార్త చెప్పడం అనేది జరిగింది. అంటే దేవుని యొక్క ఆత్మ ఉన్న వాళ్ళు మరి ఎంత ఇదిగా ఉంటారంటే ఆ యొక్క ఆ టైంలో కూడా మరి పారిపోవటం కాదు, కానీ అక్కడ ఆత్మల రక్షణ కొరకు మరి దేవుడు అక్కడ ఆయన నిలబెట్టడం, మరి ఆ కుటుంబాన్ని దేవుడు కాపాడటం అనేది మనం చూస్తున్నాం. అంటే దేవుని యొక్క ప్లాన్ అంటే ముందుగా విడిపోయిన తర్వాత పారిపోవడం అనేది ఎవరైనా ఆలోచన వస్తుంది. కానీ ఊడిపోయిన తర్వాత దేవుడు మార్గం సరళం చేసేట్లే వెళ్ళిపోవచ్చు అంటే వాళ్ళకి విడుదల వచ్చింది అనుకున్నారు. కానీ అక్కడ విడుదల ఎవరికి వచ్చిందంటే ఊడిపోయిన తర్వాత అక్కడున్న చెరసాల అధికారికి రావడం అనేది మనకు చూస్తున్నాం. అంటే వాళ్ళు సువార్త అంటే సువార్త చెప్పడంలో ఎంతగా మరి వాళ్ళు అంటే నరనరాలు జీర్ణించిపోయింది కాబట్టి మరి దేవుని శిష్యులుగా మరి ఉన్నారు. కాబట్టి దేవుని ప్రత్యక్షత కొరకు మనం కనిపెట్టుకోవాలి. దేవునికి అంటే ఆ యొక్క దేవుని ఆత్మ మన మీద రావాలని మనం కనిపెట్టుకుని మరి ప్రార్థన చేసుకోవడానికి మనం మరి ముందుగా మరి దేవుడు తెలియజేస్తాడు. ఎందుకంటే మనం ఎప్పుడు ఎందుకంటే ఎప్పుడు కూడా మనకు అవసరం కొరకు మనం ప్రార్థన చేస్తాం. కానీ దేవుని ఆత్మ చేత నింపబడినప్పుడు మరి పరిశుద్ధాత్ముడే మన పక్షాన ప్రార్థన చేసి మన అవసరాలు అంటే మనం ఏ విధంగా ప్రార్థన చేయాలో ఆయన తెలియజేస్తాడు. ఆ ఏ విధంగా మనం ఏడవాలో, ఏ విధంగా మూలగాలో మొత్తం అంతా కూడా ఆయనే మన పక్షాన మన విజ్ఞాపన చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ మనం చేయాల్సింది అంటే ముందు మనం దేవుని ఆత్మ చేత నింపబడడానికి మనం ప్రయాసపడాలి. మనం ప్రార్థన చేయటం అంటే దేవుని, ఎందుకంటే అందుకని ఎప్పుడు మనం ప్రార్థన కూడా అదే చేస్తుంటాం. ప్రభువా మీరు నాతో నాలో ఉండి మాట్లాడండి, నేను కాదు మాట్లాడేదని ఎందుకు చేసుకుంటాం అంటే ఆయన మనలోకి వచ్చినప్పుడే ఆ ప్రార్థనకి మరి అక్కడ కార్యం అనేది జరుగుతుంది. నేను మొన్న కూడా చెప్పారు, అక్కడ వానపాముల్లో నేను ప్రార్థన చేశాను కానీ ప్రార్థన నేను కాదండి చేసింది అని మనం విమం గారు చెప్పారు. అక్కడ వాక్యం చెప్పిన తర్వాత నేను ప్రార్థన చేశాను, ఆ ప్రార్థన నేను కాదు చేసింది అంటే అది నిజంగానే మరి ఆ ప్రార్థన, ఎందుకంటే ఒక్కోసారి మన ప్రార్థన మనకి ఏంటి నేను ఇట్లా నా నా నోటి నుంచి ఇలాంటి మాటలు వస్తున్నాయి అనేది కూడా ఒక్కోసారి మనం అనుకుంటా ఉంటాం. అంటే దేవుడు అక్కడ మన అంటే అక్కడ ఉన్న అవసరాన్ని బట్టి దేవుడు అక్కడ పరిశుద్ధాత్ముడు మనలో ఉండి ప్రార్థన చేయడం అనేది జరుగుతూ ఉంటుంది ఎక్కడైనా కానీ. ఎందుకంటే కార్యం జరిగించేది దేవుడు కాబట్టి కాబట్టి మనం ఆయన పూర్తిగా సరెండర్ అయిపోయి దేవుని ఆత్మ కొరకు మనం ఎప్పుడైతే ప్రయాసపడతామో మరి అప్పుడే దేవుని యొక్క కార్యాలు మనం చూడగలుగుతాం. ఎందుకంటే ఈ శిష్యులను చూసినప్పుడు మరి ప్రభుతో ఉన్నప్పుడు మరి వాళ్ళు ఎక్కడ కూడా మరి అంటే దేవునితో ఉన్నారు కానీ ఎక్కడ కూడా ఈ విధమైన ప్రార్థనలు చేయడం, ఈ విధంగా మరి వాళ్ళు ప్రకటించడం, దేవుని ప్రకటించడం, అనేక మంది రక్షించబడడం అనేది ముందుగా లేదు. కానీ ఎప్పుడైతే దేవుని ఆత్మచేత నింపబడ్డారో అప్పుడే అనేక మంది శిష్యులుగా మరి వారు అనేక మంది బాప్తీసం పొందారు. మరి పేతురు గారు ఒక్కసారి ప్రార్థన చెప్తేనే, వాక్యం చెప్తేనే మూడు వేల మంది బాప్తీసం పొందారు. అంటే అప్పుడు వాళ్ళు అంటే ఎంతగా వాళ్ళు పరిణతి చెందారు అనేది మనకు అర్థమవుతుంది. అంటే దేవుని ఆత్మ ఎప్పుడైతే వాళ్ళ లోపలికి వచ్చిందో వాళ్ళు ఎంతగా వాక్శక్తి పొందున్నారు, ఎంత బలవంతులుగా అయ్యారు అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి మనం దేవునిలో బలం పొందుకోవాలి అంటే మనం చేయాల్సింది అంటే దేవుని ఆత్మ కొరకు మనం కూడా మరి శిష్యులు ఏ విధంగా అయితే మరి కనిపెట్టుకుని మరి పొందుకున్నారో మనం కూడా మరి ఆ విధంగా మరి దేవుని దగ్గర కనిపెట్టుకుని ఆత్మచేత నింపబడాలని మరి ప్రభు ఈ రోజు మనల్ని కోరుకున్నాడు. ఎందుకంటే ఎలీషా మరి ఏ విధంగా అయితే మరి ఏలియా ఒక ఆత్మ రెండింతలుగా అడిగాడు, మరి ఆయన పొందుకున్నాడు. మరి ఇప్పుడు ఆయనకంటే మరి గొప్ప కార్యాలు ఈ రోజు మనం చూస్తాం. మరి ఆయన చేశాడు అంటే మరి ఆయన ఆత్మ ఈయన మీదకి వచ్చిన వచ్చిందని, ఎందుకంటే ఆ యొక్క దుప్పటి నా నీ మీద పడినప్పుడే నీ వస్తుందని చెప్పేసి ఆయన చెప్పాడు. మరి ఆ విధంగా ఆయన దుప్పటి పడినప్పుడు మరి ఆయన ఆయన ఎక్కడి నుంచి అయితే లాస్ట్గా మరి ఆయన చేసింది, మరి యోర్దాను మీద దుప్పటి కొట్టినప్పుడు రెండుగా పాయలు అయిపోయింది, నడుచుకుంటూ వెళ్ళారు. మళ్ళీ అక్కడి నుంచే స్టార్ట్ చేశాడు. మళ్ళీ అటు పక్కన కొడితే మళ్ళీ పాయలు అయిపోయింది, స్టార్ట్ చేశాడు. ఈ రోజున చూస్తే మరి నీళ్ళలో పడిపోయిన ఇనుప ముక్క కూడా మరి పైకి లేకడం అంటే అది మామూలు విషయం కాదు. కాబట్టి ఇదే అంటే ఆత్మచేత నింపబడినప్పుడు అంటే మనం చేసే ప్రార్థనలే కాదు కానీ దేవుడు మన చుట్టూ కూడా ఏ విధంగా కంచె వేస్తాడు అనేది కూడా మనకి ఇక్కడ అర్థమవుతుంది. అంటే తన ఆ పర్వతములు, యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లుగా మరి దేవుడు మన చుట్టూ కూడా ఆ పర్వతములు అంటే ఏది కూడా మరి ఇప్పుడు ఈ రోజు యెరూషలేము చూస్తున్నామంటే మరి ఎంత పెద్ద పెద్ద దేశాలైనా సరే మరి ఏమీ చేయలేకపోతున్నాయి. ఎందుకు? మరి దాని చుట్టూ మరి పర్వతాలు ఉన్నాయి అనేది మనందరికీ తెలుసు. అట్లాగే అంటే మరి ఒక ప్రవక్త చుట్టూ మరి నిజంగా ఆ ఆ పర్వతాలు ఉన్నాయంటే మరి ఏ శత్రువు కూడా ఆయన ముట్టజాలడు. అందుకనే అన్నాడు ఆయన అంత ధైర్యంగా మరి అనగలుగుతున్నాడు. ఏమని ఏమని అనగలుగుతున్నాడు అంటే పదహారవ వచనంలో అతడు భయపడవద్దు, మన పక్షంలో ఉన్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పాను. అంటే దేవుని మీద అంటే దేవుడు ఎంత గొప్పవాడు అనేది మనకి ఎలీషా మాటల ద్వారా అర్థమవుతుంది. కాబట్టి ఈ విధంగా మనం కూడా పూర్తిగా మరి మన పక్షాన ఉన్నవాడు మరి అధికుడై ఉన్నాడు అంటే మనం ఇప్పుడు లోకంలో ఉన్నవాడు బలవంతుడే, కానీ మన మన దేవుడు అంతకు మించి బలవంతుడు. కానీ లోకంలో ఉన్న వాటికి మనం ఎప్పుడైతే అవకాశం ఇస్తామో ఈ లోకానుసారమైన వాడు మన మీద ఏలుబడి చేసినప్పుడు దేవుని బలం అంటే మనలో ఉంటది, కానీ లోక ఈ లోకం మన మీద ఏలుబడి చేస్తూ ఉంటుంది. కానీ లోకంలో ఉన్నవాడు కంటే మరి మన దేవుడు గొప్పవాడు కాబట్టి ఆ దేవుని మీద మనం పూర్తిగా ఆధారపడినప్పుడే మనం ఇలాంటి కార్యాలు ఏంటాలి ఇలాంటివి మనం చూడగలుగుతాం. కాబట్టి ఇది ఎందుకంటే మనం ప్రతిదీ కూడా మరి ఇలాంటి పొందుకోవాలంటే కొద్దిగా కష్టం. ఎందుకంటే శత్రువు ఎప్పుడు కూడా ఇలాంటి మరి ప్రార్థన చేసినప్పుడు మరి ఎప్పుడు కూడా ఏదో ఒక డిస్టర్బెన్స్ అనేది పెడతా ఉంటుంది. కాబట్టి ముందుగా మనం ప్రిపేర్ అవ్వాలి. ఊరికే కాదు కానీ చాలా ప్రిపరేషన్తో మనం దేవుని ఆత్మను పొందుకోవాలని మరి మనం గట్టిగా మన హృదయంలో అనుకుని మరి దేవుని దగ్గర సాగిలపడినప్పుడే మరి ఇలాంటి పొందుకోగలుగుతాం. కాబట్టి ఈ విధంగా మనందరం కూడా ఆత్మచేత పొందుకోవాలి. దేవుని వరాలు, దేవుడిచ్చే ఆ వరాలను మన సంఘమంతా కూడా పొందుకోవాలి. అనేకులకు బయట సువార్త చెప్పాలంటే, శిష్యులుగా మారాలంటే మరి ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి దేవుడు మనకి ఇచ్చిన మాట మరి మరి శిష్యులుగా, యాజకులుగా అంటే ఎప్పటి నుంచో దేవుడు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని వరుసగా చూస్తే మరి దేవుడు చెప్పిన మాటలు అయ్యే మనల్ని యాజకులుగా చేస్తానన్నాడు. మొన్న ఏంటో నూతన హృదయాన్ని దేవుడు ఇస్తానండి. ఎందుకంటే నూతన హృదయం అంటే కఠినత్వాన్ని తీసేసి నూతన హృదయం ఇవ్వటం అంటే మరి దేవుని ఆత్మచేత నింపటమే. ఎందుకంటే ఆ యొక్క పాత పాత హృదయాన్ని తీసేసి కొత్త హృదయం మనలోకి రావటం అంటే దేవుని ఆత్మ మనలో ఉండాలని మరి ప్రభు మన ముందు నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా మనకి ఇస్తున్న వాగ్దానాలు. కాబట్టి ఆయనలో ఇంకా మనం బలం పొందుకోవాలి, ఆయన ఆత్మచేత మనం అభిషేకించబడాలని మనందరం కూడా మరి ప్రభు కోరుకున్నారు. కాబట్టి ఆ విధంగా మనందరం కూడా దేవునిలో ఎక్కువగా గడిపి ఆయనతో కనిపెట్టుకుని ఆయన ఆత్మచేత నింపబడాలి. మన కుటుంబాలని, మన దేశాలని మనం కాపాడుకోవాలి అంటే, ఎందుకంటే అది మనం చూస్తున్నాం, ఎలీషా తన రా తన ప్రజల్ని ఏ విధంగా కాపా ముందుగానే అక్కడ రాజు అనుకున్న మాటలు ఈయన తెలిసిపోయి ముందుగానే మరి ఇజ్రాయెల్ రాజుతో చెప్పడం అనేది మనం చూస్తున్నాం. కాబట్టి ఈ విధంగా మరి దేవుడి దగ్గరికి మనం కూడా ఈ విధంగా దేవుని దగ్గర సాగిలపడి మన కుటుంబాలని, మన దేశాన్ని, మన రాష్ట్రాలను కాపాడుకుంటూ ముందుగానే మరి తెలియజేస్తూనే ఉంటారు. ఎండలు ఎక్కువ ఉంటాయి ఈ సంవత్సరం, ఎండలు ఎక్కువ ఉంటాయి, లేకపోతే ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ ఉంటాయి, లేదా ఇవన్నీ కూడా ముందుగానే దేవుడు పరిశుద్ధాత్మ మనకు తెలియజేయాలి అంటే మనం ఆయనతో మరి ఎంత అంటే ఆయన ఆత్మ కొరకు మనం కనిపెట్టుకుని మనం ఉన్నప్పుడు తప్పకుండా దేవుడు మనల్ని కూడా ఆ విధంగా ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఈ అభిషేకం, ఎందుకంటే అందరి మీద నేను అభిషేకం, అందరినీ మరి అంత్య దినాల్లో అందరి మీద నేను ఆత్మను కుమ్మరిస్తానని యోవేలు ప్రవక్త ద్వారా ప్రవచించిన వాగ్దానాన్ని మరి దేవుడు నెరవేరుస్తానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మనందరం కూడా ఆ విధంగా సాగిలపడి దేవుని ముందు ఆయన ఆత్మచేత నింపబడాలి, ఆయన ఆయన ఆత్మచేత అభిషేకించబడాలని ప్రభు పేరిట కోరుకుంటూ దేవుడి వాక్యం దీవించును.